అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా CS తో ఉద్యోగుల భేటీ, పెండింగ్ బిల్లుల చెల్లింపులపై కీలకం, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాలకు సంబంధించి కూడా ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగులకు సంబంధించి బకాయిలని జమ అవ్వాలని భావిస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సీఎస్కు విజ్ఞప్తి చేసిన ఏపీజేఏసీ అమరావతి నేతలు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు స్పష్టత అయితే ఇవ్వాలి. ఆప్కాస్ రద్దు ప్రచారంపై ఆందోళన అయితే జరుగుతుంది. జీతభత్యాల చెల్లింపు శాఖలకు అప్పగించడం మంచిదే. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాల్లోకి అయితే తెలుసుకుందాం. A P corporation for outsourcing services రద్దు అనివార్యమైతే ప్రత్యామ్నాయ వ్యవస్థ అంతకంటే మెరుగైనదిగా ఉండాలని ఏపీజేఏసీ అమరావతి నాయకత్వం పేర్కొంది. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి సంబంధించి గత ప్రభుత్వంలో ఏర్పాటైన ఆప్కాస్ను ప్రభుత్వం అయితే ఇటీవలే రద్దు చేసింది. గతంలోలా ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పజెప్పాలని మంత్రివర్గ సమావేశంలో చర్చకు వచ్చినట్లు కథనాలు రావడంతో లక్షలాది మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్లో అనిశ్చిత అయితే నెలకొంది. ప్రభుత్వం దీనిపై స్పష్టత ఇస్తూ ప్రకటన విడుదల చేయాలని కోరింది. ఈ మేరకు బుధవారం సచివాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానందను కలిసిన A P J A C Amaravati chairman Bopparaju, secretary general Palisetti Damodararao, A P contract outsourcing ఉద్యోగుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కె సుమన్, అల్లం సురేష్ బాబు వినతిపత్రం అందజేశారు. అయితే గతంలో ఏజెన్సీల తప్పులకు ఉద్యోగులు బలయ్యారని, కనుక ఏజెన్సీల వ్యవస్థను పునరుద్ధరించొద్దని కోరారు. దశాబ్దాలుగా పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కూడా కొనసాగించి సంబంధిత డిపార్ట్మెంట్ల ద్వారా నేరుగా ఆయా శాఖలకు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు చెల్లించాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆప్కాస్ను రద్దు చేయాల్సి వస్తే మెరుగైన ప్రత్యామ్నాయ వ్యవస్థను ఏర్పాటు చేసి మెప్మా, సెర్ప్ సొసైటీల్లోని ఉద్యోగుల మాదిరిగానే హెచ్ఆర్ పాలసీని అమలు చేస్తూ ఉద్యోగ భద్రత భరోసా కల్పించాలని కోరారు. ఇక అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ఆయా శాఖలకు అప్పగించాలనే ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని, ఎట్టి పరిస్థితుల్లోనూ పాత విధానాన్ని ప్రోత్సహించకుండా చూడాలని కోరారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేలు జరుగుతుందని ఎదురుచూస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉద్యోగుల్లో ధైర్యం నింపేలా ప్రభుత్వం ప్రకటన చేయాలని బొప్పరాజు, పలిశెట్టి సుమన్, సురేష్ బాబు తదితరులైతే సీఎస్కి విజ్ఞప్తి చేయడం జరిగింది. సో ఈ విధంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షల్లో ఉన్నారండి. వీరందరికీ కూడా తగు నిర్ణయం తీసుకునే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు అయితే తీసుకోవాలని కోరడం జరిగింది. అలాగే పీఆర్సీ, డిఏ బకాయిలు ముప్పై శాతంతో ఐఆర్ ప్రకటన కూడా ఉద్యోగులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. వీటికి సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి నిర్ణయం రావాల్సి అయితే ఉంది. Thank you friends, have a nice day.